చాముండేశ్వరి రూపం లోపల ఎప్పుడైతే ఆమె సంహరించిందో తల కోసేసింది. మహిషాసురుణ్ణి వధిస్తున్నప్పుడు మహిష రూపంలో ఉన్న అయితే రాక్షసు అన్ని అస్త్రాల్ని ధరించి మహిషాసురుని వధించింది. అంతకంటే ముందు రక్తబీజుడిని వధిస్తున్నప్పుడు కాళికామాత రూపంలో రక్తబీజుడు రక్త బిందువులన్నింటినీ కూడా నాకేసింది. దీని అర్థం ఏంటిదంటే పురాణాలలో ఉన్న కథలు యాజ్ it is గా మనం తీసుకుంటే మనకి ఒక కథలాగా అనిపిస్తుంది. దాని వెనకాల ఉన్నది అంటే శృతము, ఈ జ్ఞానము అంటే క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపిణి. ఈ రాక్షస తత్వాన్ని ఏ విధంగా సంహరించాలి? రాక్షస తత్వం యొక్క రూపాలు మారుతున్నప్పుడు పాత రూపంతో మన పాత ఆయుధాలతోటే దాన్ని సంహరించలేము. రూపం మారినప్పుడు మన యొక్క ఆయుధం కూడా మారాలి. కాబట్టి ఇవాళ మనం స్వతంత్ర భారతదేశంలో ఉన్నాము. ఈ దేశంలో చట్టాలు ఉన్నాయి, ఈ దేశంలో మనకి ఒక వ్యవస్థ ఉన్నది, ఇక్కడ ఒక పోలీస్ వ్యవస్థ ఉంది, అడ్మినిస్ట్రేషన్ ఉంది, జ్యుడిషియరీ ఉంది, ఇవన్నీ రక్షణ వ్యవస్థలు. కానీ విచిత్రం ఏంటంటే హిందూ సమాజానికి రక్షణ వ్యవస్థని, ఆ రక్షణ వ్యవస్థ యొక్క రూపం ఏంటి, దాని ఫార్మ్ ఏంటిదని మనకు